ఓయ్, ఏంది లోట పట్టుకొని గీడికి వచ్చినావు? ఏంది నీ సంగతి? అది అమ్మ. ఏంటి గీడ పోతావా? ఏమైంది పోతే? ఇదేమన్నా తప్ప? ఎవరు పోరా? నువ్వు పోవా? అబ్బా, ఇంతకేమైందిరా నీకు గిట్లా చేస్తాను గీడికి వచ్చి? ఇగో రాత్రి చిన్న దావత్ అయింది, అందుకని కొంచెం ఎక్కువనే పడ్డది. లోపల మెత్తలు మెత్తలు తునకలు ఉన్నాయని, కొంచెం గట్టి పూలు బొక్కలు ఉన్నాయని వేసేసిన. ఓ నీ కక్కుర్తి జావా, ఈరోజు ఫంక్షన్ ఉందని తెలియదారా? తెలుసు, గా ఫంక్షన్ కోసమే దావత్ ఇచ్చిండ్రు. ఎవరా? గొప్ప ఫంక్షన్ రా ఇది, దిల్ రాజు ఫంక్షన్. నువ్వేంద్ర పిచ్చి పనులు చేసినావు? దిల్ రాజు గారే పిలిచి ఇచ్చిండు ఫంక్షన్. పొద్దుగాల పోయి ఆడ కూర్చున్నా. ఫంక్షన్ అనేసరికి, దావత్ కూడా ఇస్తాననేసరికి ఎవరెవరు ఇస్తారు ఏమేమి ఇస్తారని చూసిన. తిన్నా ముక్కలు నన్ను పట్టుకొని వచ్చిన. ఇందాక నేను గంట క్రితమే లేచిన. ఇక ఈడికి ఇక వద్దామని వస్తే అంటే మంది గడు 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 అంటుంది రా కడుపు. ఈ నడిమిట్ల ఏమన్నా అయితే మళ్ళీ ఏమన్నా బాధ ఉంటుంది కదా అని చెప్పి. స్టేజ్ మీద పోతారా పిచ్చోడా? ఇక్కడ లాట్రిన్లు ఉంటాయి, నీకేం పిచ్చి పట్టిందా? స్టేజ్ మీద పోతారా ఎవరన్నా? ఏదో మూలకింత కూర్చుంటారా, అయిపోతుంది. ఎవరో తెలియకుండా ఏదో ఎవడు చూస్తాడు చేస్తే. బాత్రూమ్ పోయేదాకా ఆగపోతే ఏం చేస్తావు మధ్యలో వస్తే? ఏదో ఇంత పరద ఇంత పక్క కనుక్కొని ఎవడో వస్తాను ఎవడో అనుకుంటాడు. మనం కళ్ళు మూసుకుంటే అయిపోయాయి, ఎవరికి తెలుస్తుంది? అంటే మళ్ళీ కూడా దావతున్నది రేపు. అనిషిత గారు హర్షిత్ గారు కూడా ఇస్తారంట. మంచిగా నేను పోయేస్తా జర, గుడు కూడా అంటుంది. ఓ అటు పక్క వీళ్ళు తీసుకోపోరు, ఆ పక్కకు తీసుకోపోరు, ఆ పక్కకు తీసుకో. తెలుసులేవయ్యా, మాకు తెలుసులే. ఇక నువ్వు చెప్తానే ఉన్నదా మాకు? నువ్వు చెప్తాను.